హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చి మేము అరటికాయ భజ్జీ అయితే చేసుకుంటున్నాం. ఇవి అరటికాయ కట్ చేసామండి. అరటికాయ అయితే 2 అరటికాయలు తీసుకొచ్చిన నేను. అవి పొట్టు తీసి కట్ చేసి ఉప్పు నీళ్ళలో అయితే వేసుకున్నాం. ఇవి 2 అరటికాయలు. ఇంకా కావాల్సినవి ఉప్పు, జీలకర్ర, ఓము. అంటే ఓమ ఇంకా కూడా ఉంది, నేను పొయ్యిలా డబ్బా గడిగి పోసుకోవచ్చులని ఓమ. ఇది వచ్చి సోడా అండి, వంట సోడా, శనగపిండి, కారం తగినంత వేసుకొని నేను పిండి అయితే కలుపుతా. ఓకేనా? ఒక బౌల్ తీసుకొని నేను పిండి అయితే రెడీ చేసుకుంటా. ఇవన్నీ వేసుకొని తగినంత మనం ఎంత పిండి తీసుకుంటామో దానికి తగినంత ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఇదండి పిండి అయితే నేను కలిపేసిన గిన్నెలో. చూడండి ఎలా కలిపినాను అంటే అవి నీళ్ళల్లో వేసుకున్నాం కదా కట్ చేసి. ఈ పిండి వచ్చి కొంచెం గట్టిగా ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇది బాగా లూజు చేసుకున్నామంటే అవి నీళ్ళలో నుంచి తీసి పిండిలో వేసినప్పుడు బాగా లూజ్ అయిపోతుంది, నూనె ఎక్కువ గుంజే అవకాశం ఉంటుంది. అందు గురించి నేను ఇటు కలుపుకున్నా. చూడండి ఇప్పుడు నేను వేస్తా.
నూనె పెట్టినవా?
ఇదండి కడాయి పెట్టుకొని నేనైతే నూనె పోసుకున్నా. నూనె వేడవుతుంది. నేను పిండి కలిపేటప్పుడే పెట్టేసిన వేడవుతుంటుంది అని. చూస్తున్న వాళ్ళు పూర్తి వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ మాత్రం మర్చిపోవద్దు.
మరి
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్, కామెంట్ కామెంట్
కామెంట్ కూడా పెడతారులే, జ్యోత్స్న గురించి కామెంట్ కూడా పెట్టండి మీరు. బయట అయితే బాగా వర్షం పడుతుందండి, అందు గురించి వేడివేడిగా అరటికాయ బజ్జీలు అయితే వేస్తున్నా. కూల్గా ఎదరు వేడిగా బజ్జీలు తింటే చాలా బాగుంటుంది.
అయినామంటే కొన్ని నాకు వేసి మమ్మీ, సరేనా? నేను ఇదంతా కష్టపడి కప్పుకున్నా. మనం కూడా మంచిగా బజ్జీలు చేసుకొని తినేటప్పుడు మంచి సాంగ్ పెట్టుకొని తినుకుంటా పాడుకుంటా తినాలి, ఓకేనమ్మా?
టమాటా సాస్ అయితే బజ్జీలలో సూపర్ ఉంటుంది.
నేను అంతేనా?
గొంతు.
బర్రెగొంత అయిందా? పెద్దగా అరుస్తాడు. చిన్నగా మాట్లాడినా కూడా పెద్దగా వస్తుంది. చిన్నగా మాట్లాడంటే నేను చిన్నగానే మాట్లాడ.
ఎన్నిసార్లు వేసిన ఇప్పటికి?
రెండు వాయిలు.
మూడోదా ఇప్పుడు, రెండోదా?
ఇది మూడోది.
ఒక్క వాయి జ్యోత్స్న తినేసింది. తక్కువ ఉన్నాయి ఆడ. జ్యోత్స్న, ఒక్క వాయి అయిపోయినాయా?
ఒక ప్లేట్ దేపో చేయడానికి ఇద్దాం. వేడి వేడిగా ఉన్నాయి.
సర్లే, కూర్చొని తింటుండ ఒక్కడే.
బాగానే ఉంది. అది చేసేయని ఇంతే, చేసే అమ్మే కాడ కూడా ఇంతే.
అంతే, బాగుంటాయి.
బాగుంది.
ఇవి కొనుక్కొచ్చుకుంటే ఎంత రేట్ అవుతాయి? మా అరటికాయ భజ్జీ మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.